హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను లడ్డు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. స్వీట్ షాప్లో లాగా మంచిగా లోపల సాఫ్ట్గా చూడండి, చాలా బాగుంటుంది లడ్డు అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను టూ కప్స్ బేసన్ తీసుకుంటున్నానండి, శనగపిండి. బౌల్ అనేది చిన్నదిగా ఉండడం వల్ల చేంజ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా సోడా అలాగే ఫుడ్ కలర్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుందండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఇలా చేసుకోవాలి. బ్యాటర్ రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇలా జారుగా ఉండాలి, మరీ ఎక్కువ కాకుండా మీడియంగా. తర్వాత స్టవ్ ఆల్రెడీ స్టవ్ మీద ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నాను, హీట్ అయిపోయింది. ఒకసారి ముందుగా వేసే ముందు ఇలా చెక్ చేసుకోండి హీట్ అయిందో లేదో ఆయిల్. తర్వాత ఒక హోల్స్ ఉన్న గరిటెను తీసుకొని నేను చూపిస్తున్నాను కదండి, అలాగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు బూందు అనేది మంచిగా రౌండ్గా వస్తుంది షేప్ అయితే. ఇలాగా అంతా వేసేసుకున్న తర్వాత తీసుకొని ఇక్కడ గరిటెకు ఉంది కదండి, ఆ పిండి అంతా ఇలా తీసేసుకోవాలి. లేదంటే అలానే డ్రై అయిపోయి హోల్స్ బ్లాక్ అయిపోతుంది. ఇలాగా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని చూడండి తీసేసుకోవాలి. ఇక్కడ లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటే సరిపోతుంది లడ్డూకైతే. బూందీకైతే మంచిగా క్రిస్పీగా కుక్ అవ్వాలి, దీనికైతే అంత ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలాగా మొత్తం పిండిని వే కొద్ది కొద్దిగా వేసుకుంటూ బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గరిటె వేస్తే సరిపోతుంది, పాన్ చిన్నది కాబట్టి. లేదంటే మొత్తం అతుక్కుపోయి ముద్దగా అయిపోతుంది ఎక్కువగా వేయడం వల్ల. ఒకవేళ పెద్ద పాన్ పెట్టుకుంటే కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చు. ఇలాగా మంచిగా మొత్తం బూందీ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అలా కుక్ అయితే సరిపోతుంది బూందీ అనేది.
బూందీ అంతా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అలానే గోడంబి కుక్ చేసుకోవాలి. అడు అది కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పాకం పెట్టుకుందాము. స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి టూ కప్స్ శనగపిండి తీసుకున్నాం కదండి. అలాగే ఇప్పుడు టూ కప్స్ షుగర్ తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. అదే కప్పుతో వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత food colour, yellow food colour add చేస్తున్నాను. యాడ్ చేసుకొని షుగర్ అంతా మంచిగా మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత షుగర్ మెల్ట్ అయిపోయింది. ఇందులోకి ఇలాచీ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, మిక్సీ జార్లో బూందీ తీసుకొని ఒక మిక్సీ జార్ నేను అలాగా జస్ట్ ఒక పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల మంచిగా సాఫ్ట్గా టేస్ట్ అయితే బాగుంటుందండి. అందుకని ఒకసారి అలా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇక్కడ పాకం అనేది నేను చూపించానండి, కెమెరాలో క్యాప్చర్ కాలేదు. సో స్టిక్కీగా కాకుండా జస్ట్ అలాగా అన్నప్పుడు తీగ పాకం రావాలి. వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది ఆ మిక్స్చరు అలానే బూందీ వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఈ ఈ పాకం అంతా మంచిగా బూందీకి అబ్జర్వ్ చేసుకొని ఇలాగ నేను చూపిస్తున్నాను కదండి, ఇలా కొద్దిగా ముద్దగా తయారవుతుంది. ఇప్పుడు మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ చేతికి గ్రీస్ చేసుకొని ఇలాగా లడ్డూలు చుట్టుకోవాలి. ఇందులోకి పంప్కిన్ సీడ్స్ కానీ మెలన్ సీడ్స్ కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలాగా లడ్డూలాగా చుట్టేసుకోవాలి. ఇప్పుడైతే మరీ సాఫ్ట్గా ఉందండి లడ్డు అయితే. అలా బూందీలాగా మనము వేసుకోవడం వల్ల ఇలాగా షేప్ అనేది మంచిగా ఉంటుందండి. ఎంతసేపు అండి ఇలాగ బూందీ వేసుకోవడము అలా కష్టం అనుకునే వాళ్ళు అలానే నార్మల్గా బజ్జీలు వేసుకుంటాం కదా, అలా పిండి వేసేసుకొని మిక్సీ వేసుకొని కూడా ఇలా లడ్డు చుట్టుకోవచ్చు. కానీ ఇదైతే చూడ్డానికి మంచిగా ఉంటుంది. ఇలాగా అన్ని లడ్డూలు మంచిగా చుట్టేసుకొని తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత చల్లారిన తర్వాత తీసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ ఇంకా ఎక్కువ మంచిగా ఉంటాయండి లడ్డూలు అనేవి.
చూడండి, లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. చూడ్డానికైతే చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.